Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో సంసోను పుట్టి పెరిగిన Zoryah అనే పట్టణానికి వెళ్ళి ఆ Zoryah పట్టణం ఇప్పుడు ఎలా ఉందో, అక్కడ ఆ రోజుల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం Zoryah అనే పట్టణానికే వెళ్తున్నాం. ఈ Zoryah యెరూషలేముకి పడమర వైపున ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది సోరిక్ అనే లోయకు ఎదురుగా ఉన్న కొండపై ఉంది. ఆ సోరిక్ లోయ ఉన్నది ఇక్కడే. ఆ సోరిక్ లోయకి చెందిన దెలీలా అనే అమ్మాయినే సంసోను ప్రేమించి నాశనం అయిపోయాడు. సంసోను తిమ్నాతు అనే ఊరికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ తిమ్నాతు ఇదే. సంసోను గాజా అనే పట్టణానికి ఒక వేశ్య వద్దకు వెళ్ళాడని మనం బైబిల్లో చదువుతాం కదా. ఆ గాజా పట్టణం కూడా ఇప్పటికీ ఉంది. ఆ పట్టణం ఇదే. ఈ గాజాకి ఇస్రాయేల్కి వేల సంవత్సరాలుగా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. గత మూడు నెలలకు పైగా ఇజ్రాయెల్కి గాజాకి యుద్ధం జరుగుతుంది అని మనం ప్రతిరోజు టీవీ వార్తల్లో చూస్తున్నాం కదా. ఆ గాజా పట్టణం ఇదే. ఈ యుద్ధం వల్లే ఇప్పటి మా టూర్ వాయిదా పడింది. అప్పట్లో సంసోను ఫిలిష్తీయుల పట్టణాల్లోనే తిరిగాడు. ఆ ఊర్లన్నీ అంటే తిమ్నాతు, సోరెక్లోయ, గాజా, లేహి, అష్డోదు, Zoryah అన్నీ ఇంకా ఉన్నాయి. అవే పేర్లతో ఇప్పటికీ పిలువబడుతున్నాయి. ఇప్పుడు మనం సంసోను పుట్టి పెరిగిన ఆనాటి Zoryah అనే పట్టణానికే వెళ్తున్నాం. ఈ వీడియోలు చూస్తున్న మీ అందరికీ చిన్న మనవి. ప్రతిరోజు ఉదయం మన ఛానల్ నుండి బైబిల్ క్విజ్ ఒకటి వస్తుంది. అది కేవలం ఒక్క నిమిషం వీడియో మాత్రమే. అందులో బైబిల్ నుంచి ఒక ప్రశ్న ఉంటుంది. అది చూసి బైబిల్కి సంబంధించిన ఎన్నో ప్రశ్నలకు జవాబులు మీరు తెలుసుకోండి. ఇదిగో ఆనాటి Zoryah అనే ఊరికి వచ్చాం. ఇదే సంసోను పుట్టి పెరిగిన ఊరు. మనకు తెలుసు సంసోను ఎంతో బలవంతుడు. అతను వట్టి చేతులతో సింహాన్ని చంపాడని, ఆ రోజుల్లో ఇశ్రాయేలీలను హింసిస్తున్న ఫిలిష్తీయులను ఎదిరించి ఇశ్రాయేలీలకు అండగా నిలిచి ఇశ్రాయేలీలను రక్షించడానికి చాలా గొప్ప కార్యాలు చేశాడని మనం బైబిల్ నందు చదువుతాం కదా. ఇప్పుడు మనం ఆ సంసోను పుట్టి పెరిగిన Zoryah అనే పట్టణంలోనే ఉన్నాం. అప్పుడు ఇక్కడ జరిగిన ఆ సంఘటనల వివరాల గురించి న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయం నుండి మనం చదవచ్చు. ఇదిగో ఇదే ఆ రోజుల్లో సంసోను పుట్టి పెరిగిన ఆనాటి Zoryah పట్టణం. ఇది యెరూషలేం పట్టణానికి పడమర వైపున ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. Zoryah పట్టణంలో ఉన్న ఆనాటి ఇళ్ల పునాదులను మనం చూస్తున్నాం. అప్పట్లో ఇక్కడ ఒక పట్టణమే ఉండేది. సంసోను కాలం నాటి ఇళ్ళు ఇప్పటికీ ఉన్నాయి. వాటిని చూడాలంటే మనం ఇంకా ముందుకు వెళ్ళాలి.
ఇదిగో ఇదే సంసోను కాలం నాటి Zoryah అనే పట్టణంలోని ఆనాటి ఇళ్ల పునాదులు. పట్టణం అని అన్నారు, Zoryah పట్టణంలో ఉన్న ఇళ్ళన్నీ ఇవేనా అని మీకు సందేహం రావచ్చు. ఆనాటి ఇళ్ళన్నీ ఇప్పుడు లేవు, కానీ కొన్ని ఇళ్ల పునాదులు మాత్రం ఇప్పటికీ ఉన్నాయి. అవి ఇవే. ఇక్కడ ఈ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఆ రోజుల్లో సంసోను పుట్టి పెరిగిన ఊరు ఇది. ఈ ఇళ్లలో సంసోను పెరిగాడు. ఈ ప్రాంతం అంతా తిరిగాడు. బైబిల్ నందు వ్రాయబడిన ఎంతో బలమైన సంసోను సొంత ఊర్లో ఇప్పుడు మనము ఉన్నాం. సంసోను సొంత ఊర్లో ఇప్పుడు మనము ఉన్నాం అంటేనే చాలా ఆనందం, ఓ గొప్ప అనుభూతి కలుగుతుంది కదా. ఈ ఇళ్లను చూస్తూ ఆ రోజుల్లో అంటే సంసోను పుట్టే ముందు ఇక్కడ ఏం జరిగిందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సంసోను పుట్టిన కాలం దావీదు కన్నా ముందు కాలం. ఆ రోజుల్లో ఇజ్రాయేలీల ప్రజలకు రాజులు లేరు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను న్యాయాధిపతుల ద్వారా ఆ రోజుల్లో రక్షిస్తున్నాడు. అంటే అది న్యాయాధిపతుల కాలం. ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధంగా పాపం చేశారు. అందుకే నలభై సంవత్సరాల పాటు ఫిలిష్తీయుల చేతికి ఇజ్రాయేలీలను దేవుడు అప్పగించాడు. ఆ సమయంలో దేవుడు ఇశ్రాయేలీలపై దయ చూపించి సంసోన్ ద్వారా వారిని రక్షించాలి అని అనుకున్నాడు. అలాంటి సమయంలో ఇశ్రాయేలీలలో దాను వంశానికి చెందిన మానోహ అనే ఓ వ్యక్తి ఉన్నాడు. ఆ మానోహ Zoryah అనే ఈ పట్టణానికి చెందినవాడు. మానోహ భార్య అప్పటి వరకు గొడ్రాలు, ఆమెకు పిల్లలు లేరు. అలాంటి సమయంలో ఒకరోజు ఆ స్త్రీకి యెహోవా దూత ప్రత్యక్షమై, నీవు ఇప్పటి వరకు గొడ్రాలవు కదా, ఇప్పుడు నీకు ఒక కుమారుడు పుడతాడు. కాబట్టి ఇప్పటి నుండి నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాగంటే ద్రాక్షారసాన్ని గాని మద్యాన్ని గాని త్రాగకూడదు, అపవిత్రమైనది ఏదీ తినకూడదు. నీకు పుట్టేది మగపిల్లాడు కాబట్టి అతనికి జుట్టు కత్తిరించకూడదు. ఆ బిడ్డ పుట్టినది మొదలుకొని ప్రత్యేకింపబడినవాడు, దేవునికి నాజీరు చేయబడినవాడు. అంతేకాదు, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించడం మొదలు పెడతాడు అని చెప్పాడు. ఈ మాటలు విన్న మానోహ భార్య ఎంతో సంతోషంగా భర్త దగ్గరకు వచ్చి, ఒక దైవజనుడు నా దగ్గరకు వచ్చాడు, చూస్తే అతను దేవదూతలా ఉన్నాడు, చాలా గొప్పవాడు. అతను ఎక్కడి నుండి వచ్చాడో నేను అడగలేదు, అతని పేరు కూడా నాకు చెప్పలేదు. కానీ నీవు గర్భవతివవుతావు, నీకు పుట్టినది మగబిడ్డ అంటూ యెహోవా దూత తనతో చెప్పిన విషయాలన్నీ భర్తతో వివరంగా చెప్పింది.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, పుట్టబోయేది మగపిల్లోడని, అంతేకాదు అతను ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల నుండి రక్షించడానికే పుడుతున్నాడని, అతని భవిష్యత్తును, అతను ఉన్నంతకాలం ఇశ్రాయేలీల భవిష్యత్తు కూడా బిడ్డ పుట్టకముందే మానోహ భార్యకు మానోహకు చెప్పబడింది. వారికి చెప్పిన విధంగానే అంతా జరిగింది. తన భార్య చెప్పిన విషయాలను విన్న మానోహ ఆ మాటలను తేలికగా తీసుకోలేదు. అందుకే వెంటనే దేవునికి ప్రార్థన ఇలా చేశాడు. ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా దగ్గరికి వచ్చి పుట్టబోయే బిడ్డకు మేం ఏం చేయాలో, అతన్ని ఎలా పెంచాలో మాకు నేర్పేటట్లు మరొకసారి ఆయన్ని మా దగ్గరకు పంపమని దేవుడిని వేడుకున్నాడు. దేవుడు మానోహ ప్రార్థనను ఆలకించాడు. నిజానికి మరోసారి వచ్చి వారికి అన్ని విషయాలు చెప్పనవసరం లేదు. జరగబోయే విషయం వారికి అప్పటికే తెలియజేయబడింది. కానీ మానోహ దేవుడిని అడిగాడు, వేడుకున్నాడు కాబట్టి దేవుడు ఒప్పుకున్నాడు. ఈసారి మానోహ భార్య పొలంలో ఉంది. అంటే ఈ చుట్టుపక్కల కనిపించే ఏదో ఒక పొలంలో ఆమె ఉన్నప్పుడు మరలా దేవుని దూత ఆమెకు కనిపించాడు. ఆ సమయంలో తన భర్త మానోహ లేడు కాబట్టి ఆమె వెంటనే భర్త దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి, ఇదిగో ఆ రోజు దేవుని వద్ద నుండి వచ్చిన ఆ పురుషుడు నాకు మరలా కనిపించాడు అని చెప్పింది. వెంటనే మానోహ ఆమెతో కలిసి దేవదూత కనిపించిన ఆ ప్రదేశానికి వెళ్ళి, ఇంతకు ముందు ఈ స్త్రీకి కనిపించిన వాడివి నీవేనా అని అడిగితే ఆయన నేనే అని చెప్పాడు. అయితే ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ ఎలాంటి వాడవుతాడో, ఆ బిడ్డకు మేము ఏం చేయాలో చెప్పమని మనవి చేసుకున్నాడు. ఆయన ముందు చెప్పిన మాటలనే మరలా చెప్పాడు. అప్పుడు మానోహ, మేము ఒక మేకపిల్లను మీకోసం సిద్ధం చేసే వరకు దయచేసి ఆగండి అని ఆయనతో మనవి చేసుకున్నాడు. అప్పుడు ఆయన, నీవు పిలిచినా నేను నీ భోజనం తినను. ఒకవేళ నీవు దహనబలి సమర్పించాలి అనుకుంటే అది యెహోవా దేవునికి సమర్పించుకోవచ్చు అని మానోహతో ఆ దేవదూత చెప్పాడు. అతను యెహోవా దూత అని మానోహకి అప్పుడు తెలియదు. ఆ సమయంలో నీవు చెప్పిన మాటలు నెరవేరాక మేము నిన్ను సన్మానించడానికి, గుర్తు చేసుకోవడానికి దయచేసి నీ పేరు చెప్పు అని మానోహ ఆయనను అడిగాడు. ఆయన తన పేరు మానోహకు చెప్పలేదు. ఇక మానోహ ఒక మేకపిల్లను తీసుకుని వచ్చి యెహోవా దేవునికి అర్పించాడు. అప్పుడు ఆ దూత ఒక గొప్ప ఆశ్చర్యకార్యాన్ని వారిద్దరి ముందు చేశాడు. అదేంటంటే, బలిపీఠం మీద నుండి మండుతున్న అగ్ని జ్వాలలలో ఆయన పరలోకానికి ఆరోహణం అయ్యాడు. ఆ సంఘటన చూసిన మానోహ, అతని భార్య వెంటనే సాగిలపడ్డారు. ఆ తరువాత వారికి ఒక మగబిడ్డ పుట్టాడు. అతనికి సంసోను అనే పేరు పెట్టారు. ఆ బాలుడు ఎదిగాక యెహోవా దేవుడు సంసోనును ఆశీర్వదించాడు.
ఇక సంసోను గురించి చెప్పుకోవాలంటే అతని చరిత్ర చాలా అద్భుతంగా, ఆసక్తిగా ఉంటుంది. సంసోను తిరిగిన ఫిలిష్తీల ఊర్లన్నీ ఈ చుట్టుప్రక్కలలోనే ఉన్నాయి. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన సంసోను పుట్టిన ఆనాటి Zoryah పట్టణంలో ఇప్పుడు మనము ఉన్నాం. ఆనాటి పట్టణంలో దొరికిన అప్పటి వారు వాడిన కుండలు, మట్టి పాత్రలు, మరికొన్ని వస్తువులు ఇప్పటికీ ఉన్నాయి. అవి ఇజ్రాయెల్ మ్యూజియంలో జాగ్రత్తగా భద్రపరిచి ఉంచారు. ఇప్పుడు మనం సంసోను పుట్టి పెరిగిన ఆ Zoryah అనే పట్టణంలోనే ఉన్నాం. ఇక సంసోను గురించి తెలుసుకోవాలంటే ఆయన జీవిత చరిత్ర చాలా ఆసక్తిగా ఉంటుంది. ఆయన ఫిలిష్తీలను ఎంత ఇబ్బంది పెట్టేవాడో, ఫిలిష్తీలను ఎలా ఎదిరించాడో మనం ఆ వివరాలన్నీ మరో వీడియోలో తెలుసుకుందాం. ఆ ఫిలిష్తీలనే ఇప్పుడు పాలస్తీనియన్స్ అని అంటున్నారు. అంటే ఇప్పుడు యుద్ధం ఇజ్రాయేలీలకి పాలస్తీనియన్స్కి యుద్ధం జరుగుతుంది కదా, వాళ్లే ఆ ఫిలిష్తీలు. ఇదిగో ఇప్పుడు మనం చూసే ఈ ఇళ్ళన్నీ ఆనాటి ఇళ్ళే అనమాట. ఈ Zoryah పట్టణంలో అప్పటి నుంచి మిగిలిపోయిన ఇళ్ళు ఇవి. ఈ పక్కనే ఒక ప్రధాన రహదారి కనబడుతుంది. ఈ దారి గుండా మనం జెరూసలేం నుంచి యెరూషలేం నుంచి మనం ఇక్కడికి రావచ్చు. యెరూషలేం నుంచి ఇది కేవలం ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ ప్రక్క నుంచి అన్ని ఫిలిష్తీల పట్టణాలే కనబడతాయి. ఇప్పటికీ అవన్నీ పాలస్తీన్ భూభాగంలోనే ఉన్నాయి. ఆ పట్టణాల్లో సంసోను ఎక్కువగా తిరిగేవాడు. సంసోను అప్పుడు ఆ పాలస్తీనియన్ల అంటే ఆ ఫిలిష్తీల పొలాలన్నీ నాశనం చేశాడు. అంటే రెండు రెండు నక్కల తోకలకు ముడేసి వాటికి దివిటీలు కట్టి ఆ పొలాలన్నీ తగలబెట్టిన ఆ పొలాలు ఇంకా ఉన్నాయి. ఈ ప్రదేశం గురించి చెప్పాలంటే ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. సంసోను సింహాన్ని చంపిన ప్రదేశం, ఆ సోరెక్లోయ, అవన్నీ ఇక్కడే ఉన్నాయి. సోరెక్లోయకి చెందిన దెలీలా అనే అమ్మాయినే సంసోను ప్రేమించాడు. ఆమె వల్లే సంసోను చాలా ఇబ్బందులు పాలయ్యాడు. ఆ వివరాలన్నీ మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు Zoryah అనే పట్టణం చూడడం పూర్తయింది. వీటన్నిటిని చూస్తుంటే బైబిల్ నందు వ్రాయబడిన అన్ని విషయాలు నిజమని అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ వీడియోలను వెంటనే ఒక లైక్ చేయండి. కనీసం కొందరికైనా ఈ వీడియోలను షేర్ చేయండి. అందరిలో విశ్వాసం బలపరచండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించలాగన దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.